నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దామరచర్ల మండల కేంద్రంలో ఏటీఎం దోపిడీ. రేవతి కుటుంబానికి అండగా ఉంటాను అల్లు అర్జున్. ఎల్కే అద్వానికి మళ్లీ అస్వస్థత, ఆసుపత్రిలో చేరిక. తిరుమలలో సిబిఐ నేతృత్వంలోని సిట్ తనిఖీలు, త్వరలోనే అత్యున్నతంగా న్యాయస్థానానికి నివేదిక సమర్పణ. ఉప్పాడ మత్స్యకారుల ఆందోళన. కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో పలు చెరువుల కింద ఆయకట్టు ఎలక్షన్స్ నిర్వహించిన అధికారులు. జమిలీ అమల్లోకి వచ్చిన ఎన్నికలు జరిగేది 2029లోనే. ఏపీ సీఎం చంద్రబాబు. మాలలంతా ఏకమై ఎస్సీ వర్గీకరణపై వ్యతిరేకంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు అఖిల భారత మాలల జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవి ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో మద్దతు ధర లేక అల్లాడుతున్న అన్నదాతలకు అండగా మేముంటామంటున్న వైసీపీ పార్టీ. నల్గొండ జిల్లా దామరచర్ల మండల కేంద్రంలో ఏటీఎంను దోపిడీ చేశారు. మండల కేంద్రంలోని బస్టాండ్ సమీపంలో అర్ధరాత్రి ఎస్బీఐ ఏటీఎంను దోచుకున్న దొంగలు సుమారు 20 లక్షల రూపాయలు మాయం చేశారు. ఏటీఎం మిషన్ను పగలగొట్టిన దొంగలు నగదు ఎత్తుకెళ్లారు. స్థానికుల సమాచారంతో రంగంలోకి దిగిన వాడపల్లి పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.
ఏమన్నయ్య హలో, ఏంది ఏంది చివరికి ఏటీఎంలో కూడా పడతారుగా?
సతీష్ సతీష్.
మనోళ్ళ మీద డౌట్ ఉంది.
అంతేనా? ఓకే, పోరగాళ్ళ మీద గుండు అంతకంటేనా?
హైదరాబాద్ చంచల్గూడ జైలు నుంచి విడుదలైన అల్లు అర్జున్ నేరుగా గీతా ఆర్ట్స్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ పలువురు సినీ ప్రముఖులను కలుసుకున్నారు. అనంతరం తన నివాసానికి చేరుకున్నారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు అల్లు అర్జున్. నేను బాగానే ఉన్నాను, ఆందోళన చెందకండి, నేను చట్టాన్ని గౌరవిస్తాను. చనిపోయిన మహిళా కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానన్నారు. సినిమా చూసేందుకు వెళ్లినప్పుడు అనుకోకుండా ఆ ఘటన జరిగింది. అలా జరగటం చాలా దురదృష్టకరం. ఆ కుటుంబానికి నేనెప్పుడు అండగా ఉంటాను. గత 20 ఏళ్లుగా ఆ థియేటర్కు వెళ్లినా నా సినిమా చూస్తుంటాను. నా సినిమాలే కాదు, మావయ్య సినిమాలు చూశాను. బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనిదే. అభిమానం, ప్రేమతో నాకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని అల్లు అర్జున్ అన్నారు.
నీకు ట్రైపాడ్ ఉంది, నాకు చేతుంది కొద్దిగా వదిలేసిన మొత్తం షేక్ అవుతుంది.
సాగర్ భాయ్, సాగర్ భాయ్, లో సాగర్ భాయ్, లాస్ట్ పెట్టు. ఆన్ చేయి, ఆన్ చేయి. సాగర్ అన్న ఆన్ చేయమనుకో మైక్ ఆర్ఎఫ్. అన్నా హలో.
నేను ఒకటే చెప్తానండి, once again, we're extremely sorry for the family and I will personally be there to support them in whatever way possible. It's purely accidental. మేము సినిమా థియేటర్ లోపల cinema, I'm inside cinema theatre watching a film with my family and an accident happened outside, which, yeah, I was inside the theatre watching a movie with my family and the accident happened outside. It's purely of no direct connection to me. It's purely accidental, purely unintentional, and my love and sympathies are genuinely there with that family, and I'll be there to, you know, to be there. I'll be there to support them in whatever way possible. And I've been coming to the same theater for the last చెప్తాను చెప్తాను చెప్తాను. I've been coming, ఎందుకు కూడా చెప్పాను, I've been coming to the same theater for the last 20 years and I've been to the same place more than 30 times and never any accident like this happened. It is purely unfortunate, purely unfortunate accident, and we're extremely sorry for the accident that has happened, which is totally out of our control. And తెలుగులో కూడా
Did you follow the same procedure every time that you have informed the police? Because now they are saying that you have not.
ఇంకా I don't want to get into all the details. This is what it is, because as the case is on, I should not speak anything that will tamper the case. So I'd like to reserve my comments.
Political గా మీ మీద attack జరిగిందని అనుకోవచ్చా sir?
Yes, of course, family కలుస్తానికి wait చేస్తున్నాం. Yes, అంతే. Thank you అందరికీ, thank you అండి మరోసారి. Thank you for the media love and support. Thank you అండి, thank you, thank you so much. నమస్తే, thank you. I'd like to thank everybody from all over for all your love and support. Thank you so much. I'm genuinely touched by everybody's love from all over the country and everywhere, from all the industries, all the people, all the states. Thank you so much for all the love, and especially my fans. Thank you, Andy. Thank you. I love you, my fans. Thank you so much for your unconditional love and support. And of course, I cannot finish it without saying the thanks to the media. Thank you so much. I'd like to thank the entire media for all your love and support. Thank you. Thank you, Ante. I just wanted to say thank you. Thank you.
BJP అగ్రనేత మాజీ ఉప ప్రధాని lal krishna advani మరోసారి అస్వస్థతకు గురయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు ఆయన ఢిల్లీలోని ఇంద్రప్రస్థ అపోలో ఆసుపత్రిలో చేర్పించారు. న్యూరాలజీ విభాగం వైద్యులు ఆయనకు పర్యవేక్షిస్తున్నట్లు తెలుస్తోంది. ఆయన ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు సమాచారం. ఆయన అస్వస్థతతో ఆసుపత్రిలో చేరటం ఏడాదిలో ఇది నాలుగోసారి. ప్రస్తుతం advani వయసు 96 ఏళ్లు. ఆయన గత కొంతకాలంగా వయో సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో ఈ ఏడాది జూన్, జూలై, ఆగస్టు నెలలో పలుమార్లు అస్వస్థతతో ఆసుపత్రిలో చేరిన విషయం తెలిసిందే. తొలుత జూన్ 26న advani అస్వస్థతకు గురి కావడంతో కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. 2 రోజులు చికిత్స అనంతరం ఆయన డిశ్చార్జ్ అయ్యారు. జూలై 3న మరోసారి ఆయన అనారోగ్యం బారిన పడ్డారు. రాత్రి 9 గంటల ప్రాంతంలో కుటుంబ సభ్యులు ఆయన్ని ఎయిమ్స్ కు తరలించారు. చికిత్స అనంతరం డిశ్చార్జ్ అయ్యారు. ఆ తర్వాత ఆగస్టు 6వ తేదీన మరోసారి ఆసుపత్రిలో చేరి చికిత్స అనంతరం ఇంటికి చేరారు. ఇప్పుడు మరోసారి అస్వస్థతకు గురయ్యారు.
సిబిఐ నేతృత్వంలోని సిట్ అధికారులు తిరుమలలోని పలు ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు. సిట్ చీఫ్ వీరేష్ ప్రభు, మురళి రంభలు శ్రీవారి ఆలయంలో పలు కీలక ఆధారాలు సేకరించినట్టు సమాచారం. శ్రీవారి ఆలయంలోని లడ్డూ పోటు, ఆలయ వెలుపల ఉన్న బూందీ పోటు, నెయ్యి నిల్వ కేంద్రం, మార్కెటింగ్ గోడౌన్లో తనిఖీలు నిర్వహించి నెయ్యి కాల్చి వ్యాపారంలో డాక్యుమెంట్ సేకరించారు సిట్ బృందం. లడ్డూ తయారీ విధానం, నెయ్యి వినియోగం, ప్రసాదాల తయారీ, నెయ్యి సరఫరాతో పాటు ఇతర అంశాలపై ఆలయ అధికారుల నుంచి వివరాలు సేకరించారు. దర్యాప్తులో భాగంగా టీటీడీ ప్రొక్యూర్మెంట్లో అవసరమైన రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. పోర్టు కార్మికులు, ప్రొక్యూర్మెంట్ సిబ్బందిని నెయ్యి కల్తీపై ప్రశ్నించినట్టు సమాచారం. నిన్న తిరుపతిలోని భూదేవి కాంప్లెక్స్ లో సిట్ బృందం కీలక సమావేశం నిర్వహించారు. అనంతరం టీటీడీ పరిపాలన భవనంలో టీటీడీ ఈవో శ్యామలరావుతో సమీక్ష నిర్వహించారు. ఇక భూదేవి కాంప్లెక్స్ లో ఏర్పాటు చేసిన సిట్ ఆఫీసుకు పోలీస్ చెక్ పోస్టు ఏర్పాటు చేయాలని సూచించినట్టు సమాచారం. అనుమతి లేనిదే ఎవరిని భూదేవి కాంప్లెక్స్ లోకి అనుమతించకూడదని ఆదేశాలు జారీ చేసింది.
ఎవరు చూడ ఫోన్ వెనకాల. ఏ తీరా ఫోన్ తీయమన్నావేమో అనుకున్నట్టు తీస్తాను గురు.
అర్థం చేసుకో.
సార్ దూరం నుంచి
మళ్ళీ ఇదేంటంటే ఇబ్బంది పడతాం.
సిట్ వాళ్ళు వచ్చినారు గురు, ఇల్లు నుంచి కోర్టుకు పోతున్నారు. తీస్తాను గురు.
కొద్దిగా అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ కొద్దిగా కోపించండి ప్లీజ్, కొద్ది కోపం అర్థం చేసుకోండి.
Sir sir sir
ఉండి ఉండి క్లోజ్ చేసుకో, చూసావు కదా ఎంతసేపు. కొద్ది కోపం.
okay sir.
Pharma కంపెనీలు విడుదల చేస్తున్న వ్యర్థ జలాలు సముద్రంలో కలవటం వలన మత్స్య సంపద నశించి తమ జీవన ఆధారమైన వేటను చేయలేకపోతున్నామని ఉప్పాడ మత్స్యకారులు ఆందోళన బాటపడ్డారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉప్పాడ మత్స్యకారుల నాయకులు తమ ఆవేదనను కలెక్టర్ షణ్మోహన్ సగిలికి వినతి పత్రం ద్వారా వివరించారు. దివీసు, అరబిందో ఫ్యాక్టరీలు వదులుతున్న విషపూరిత జలాలు సముద్రంలో 2 కిలోమీటర్ల దూరం పైప్ లైన్ ద్వారా కలుస్తున్నాయని, వెంటనే వాటిని తొలగించాలని, లేకుంటే ఆందోళన బాట పడతామంటూ మత్స్యకారుల నాయకులు కలెక్టర్కు తెలిపారు. వారం రోజుల్లో చర్యలు చేపడతామంటూ కలెక్టర్ వారికి హామీ ఇచ్చారు.
వల్జాన్ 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 వల్జాన్. లాగు. ఇది కాదు, ముందు లైన్ ప్లాంట్ రా. వా ఎనిమిది కొట్టండి రా. అప్పరా లైన్ ప్లాంట్, లైన్ పి ఆ లైన్ ప్లాంట్ అది. కొట్టేద్దాం. లాగు లాగు లాగు. అలికి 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 రా. స్లోగా కట్టుకుని పోవడం జాగ్రత్త ఎదురు పొందమన్నా, జాగ్రత్త పొందమన్నా.
ఆగండి ఆగండి ఆగండి, చెప్తాం రండి.
అలాగే ఉండండి,
స్లో రండి, స్లో రండి.
ఓకే, వచ్చేయండి.
నేను గవర్నమెంట్ని నాకు 2-3 డెసిషన్స్ గురించి అడిగాను. 29 లోపు నాకు అసలు అదేంటి పరిస్థితి కూడా వచ్చి చెప్తాను. ఓకేనా? అందరు బాగున్నారు కదా? ఈరోజు ఎలక్షన్ ఇష్యూ లేదు కదా? ఎలక్షన్ ఇష్యూ లేదు కదా?
పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం.
మూలపేట గ్రామాల నుంచి వచ్చిన మత్స్యకారులు అండి. నా పేరు సోరాడరాజు. మా ప్రాబ్లము 15 నెలల నుంచి కూడా శుక్లా మేడం ముందున్న కలెక్టర్ శుక్లా మేడం గారికి కూడా వినిపించుకున్నాం. ఇక్కడ బల్కా డ్రగ్స్ కంపెనీలు దినేష్ అవ్వచ్చు, అరవింద్ అవ్వచ్చు, ఈ వచ్చి దీని పొల్యూషన్ వాటర్ సముద్రంలో వదిలినట్లయితే మా మత్స్యకారులందరూ జీవిస్తూ చనిపోయినట్టే లెక్క. కనుక ఈ పొల్యూషన్ వాటర్ సముద్రంలో పంపకుండా ఉండాలని చెప్పాం. అయితే దాని పట్ల చర్యలు తీసుకొని పొల్యూషన్ కాకుండా ఫిల్టర్ అయ్యి ఫిల్టర్ వాటర్ని బయట పంపుతామని చెప్పేసి అన్నారండి. కానీ అది వాస్తవంగా జరగట్లేదు. ఎందుకు నుంచి జరగట్లేదు అనేది కారణం కూడా నేను చెప్పగలుగుతున్నాను. ప్రతిసారి కూడా యు కొత్తపల్లి మండలంలో ఫిషింగు కోట్లాది సంపద కూడా అన్ని రెండు మండలం కూడా అక్కడ క్యాచ్ చేసుకుని దిగి ఫోటోలు తీసుకెళ్ళేవారు. అలాంటిది ఈ 3 సంవత్సరాల నుంచి ఫిషింగ్కి వెళ్తే ఆయిల్ అప్పు అయిపోతాను ఉద్దేశం, ఫిషింగ్కి వెళ్ళినా ఆయిల్ అప్పు అయిపోతున్నాం, చేపలు పడట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం. అంటే ఈ డ్రగ్స్ వలన వచ్చే వేస్ట్ పదగా కెమికల్ వాటర్ అంతా కూడా నైట్ టైంలో వదిలేస్తున్నారు. కనుకే చేప సంపద అంతా ఇక్కడ లేకుండా పోయింది. చేపలు కూడా చనిపోయి పైకి తేలుతున్నాయి. అక్కడ ఎప్పుడైనా కొద్దిపాటి చేపలు పడితే చేపలు స్మెల్ వస్తున్నాయి. ఇదిగిపోతే దానికి సంబంధించి వాటర్ 2 కిలోమీటర్ సముద్రంలోకి పెద్ద రాళ్ళతో వాల్స్ కట్టుకుంటూ పోయి పైపు దానికి పెట్టేశారండి. పెట్టేశారంటే 24 అవర్స్ ఎవరు చెక్కింగ్ లో ఉంటారు, ఏ వాటర్ ఎప్పుడు పంపుతుంటారు, మీరు దాంట్లో వేస్ట్ వాటర్ పంపట్లేదని అంటున్నారు. ఇది ఒకటి మాకుందండి. ఒక ఉదాహరణ ఒకటి చెప్తానండి. మాకు చేపలు కులిపిల్లి తొట్లు అంటారు సార్. వేస్ట్ అయిపోయిన చేపలు అంటే తొట్లు వేస్తామండి. దాన్ని ఏంటంటే అది ఏం చేస్తారు, పబ్లిక్ పగలేస్తే వాసన వచ్చి ఆ పక్కిల్లు వాళ్ళు తిడతారని నైట్ కానీ ఏమైనా వర్షాలు వచ్చినప్పుడు కానీ ఆ వాటర్ను సముద్రంలోకి తీసుకెళ్ళేస్తూ ఉంటారండి. ఏంటి కొద్దిపాటి చిన్న స్మెల్నే. అలాంటిది వీళ్ళు ఏ టైంలో చేస్తారో ఎలా చేస్తారో అన్నది చేయబట్టే కదా అది మా జీవితాలన్నీ నాశనం అయిపోతున్నాయి సార్. అక్కడ ఏంటంటే చేపలు పడట్లేదు. 2 కిలోమీటర్ల వాళ్ళకి వలలు అంటుకుని ఒడిసికి ఏంటంటే ఒడుసు 50 కిలోమీటర్లు 60 కిలోమీటర్లు నడుస్తూ ఉంటుందండి. ఒకసారి ఇలా ఒడిసి నడుస్తుంది, ఒకసారి ఇలా నడుస్తూ ఉంటుంది ఒడిసి. ఆ ఒడిసికి వెళ్ళి ఏంటంటే ఆ గొట్టుకెళ్ళి వలలు అంటుకుపోతే ఆ వలలు రావట్లేదండి. ఇంచుమించుగా 4-5 లక్షల ఆ పైప్ లైన్కి 5-6 లక్షల లాసు వాటిల్తుందండి. దాని గురించి అడిగితే ఇది కేంద్రం ప్రభుత్వం సంప్రదించినటువంటి కంపెనీలు కేంద్రాన్ని సంప్రదించమంటున్నారు. ఇదే విషయాల్ని 15 నెలలుగా కలెక్టర్ గారికి, పైన అధికారులకి, పొలిటికల్ లీడర్లకి రోడ్డు మీద ఎక్కి కూడా నిరసనలు చేసినా ఏ విషయమైన పరిష్కారం ఇంకా దొరకలేదు. ఇప్పుడు తర్వాత.
కృష్ణా జిల్లా పామర్రు అఖిల భారత మాలలు జేఏసీ చైర్మన్ మాజీ ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ ఉప్పులేటి దేవీప్రసాద్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ నెల 15న గుంటూరు నల్లపాడులో జరిగే మాలల మహాగర్జన విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే భారతదేశంలో షెడ్యూల్ క్యాస్ట్లో 100 కులాలు ఇమిడి ఉన్నాయి అని, వీటన్నిటికీ కలిపి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆర్టికల్ 341 కింద షెడ్యూల్ కాస్ట్ అని పేరు పెట్టారు. భారత రాజ్యాంగంలో మాల మాది అని ఎక్కడా విడివిడిగా లేవు అని, అన్ని కలిసే ఉన్నాయని, వాటిని ఎలా విడదీస్తారని ప్రశ్నించారు. అలాగే రాజ్యాంగం ఉమ్మడిగా 15% రిజర్వేషన్ కల్పించింది, విభజించమని ఎక్కడా చెప్పలేదని, 2004లో GV Chinnaiah versus state of Andhra Pradesh కేసులో 5 జడ్జీలతో కూడిన ధర్మాసనం వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకమని, వర్గీకరణను తిరస్కరించారని అన్నారు.
ప్రీమెచ్యూర్, అది ఇప్పుడు చేయకూడదు. మీరు ఫస్ట్ కులగణన చేపట్టండి, ఏ కులం ఎంతో తేల్చండి. తర్వాత ఎకనామిక్ డేటా మీద ఎంపెరికల్ డేటా గ్యాదర్ చేయండి. ఎకనామిక్ డేటా అంటే ఎన్ని ఉద్యోగాలు ఎవరికి, ఎన్ని కులానికి, ఏ కులానికి ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఏ కులానికి ఎంత భూమి ఉంది, ఏ కులానికి ఎంత ఆస్తి ఉంది, ఏ కులానికి మరి కొంత రిచ్నెస్ ఉంది, ఏ కులం పేదరికంలో ఉంది, ఇవన్నీ కూడా డేటా తీయాలి. తీయాలంటే ఇంటింటి చేయాలి, ఇంటింటి గణన చేయాలి. ఇంతవరకు జనగణనే జరగల, సెన్ససే జరగల. 2011 డేటా ప్రకారంగా మీరు వెళ్తున్నారు తప్ప 2021లో సెన్సస్ జరగాలి ప్రతి 10 ఇయర్స్కి. 2021లో చేయలే మీరు. 2021లో చేయకోకుండా ఇప్పుడు 2024 కూడా అయిపోతుంది. అంటే దాదాపు 13 సంవత్సరాలు అయిపోయినా సెన్సస్ చేయలే. సెన్సస్ చేసినంత మాత్రమే నేను తేలదు. ఎందుకంటే సెన్సస్ అంటే జనాభా ఎంత ఉందని చెప్తారు, కానీ జనాభాలో కులాల జనాభా ఎంత ఉందని చెప్పాలి, కుల జనాభా చెప్పాలి, అంటే కులగణన చేయాలి. సో ఈ జనాభాలో వీళ్ళు మాలలు ఎంతమంది ఉన్నారు, మాదిగలు ఎంతమంది ఉన్నారు, రెల్లు ఎంత ఉన్నారు, మరి మాస్టీన్లు ఎంత ఉన్నారు, దాసుళ్ళు ఎంత ఉన్నారు, ఈ కులాలన్నింటిని గురించి డేటా కావాలి. డేటా కావాలంటే 59 కులాల డేటా కావాలి. దాన్ని బట్టి ఏదన్నా చేయాలి. కులాల గణన ఉంటే చాలదు, మళ్ళీ కులంలో ఏది అభివృద్ధి చెందింది, ఏది అభివృద్ధి చెందలేదు అనే దానికి ఆ ఎకనామిక్ డేటా ఉండాలి. ఏంటి ఎకనామిక్ డేటా లేకుండా, కులగణన డేటా లేకుండా వర్గీకరణ చేస్తే మీరు ముందుకు పడతారు, వెంటనే కోర్టులు కొట్టేస్తాయి. కాబట్టి మీరు తొందరపడి వర్గీకరణ అనేది చేపట్టొద్దు. వర్గీకరణ ప్రక్రియ చేపట్టే ముందు కులగణన ప్రక్రియ మొదలెట్టండి. ఎక్కడ మరి ఎంపెరికల్ డేటా గణన మొదలెట్టండి. ఈ రెండు లేకోకుండా మీరు వెళ్ళినట్లయితే మీరు బొక్క బోర్ల పడతారు. ప్రభుత్వం తొందరపాటు చర్య అవుతుంది. ఇది ముందే చెప్తున్నాం. ఒకవేళ మీరు గణన చేసి వెళ్ళినా మళ్ళీ మీ ఎడిదిరిగి అది పోద్ది. వర్గీకరణ ఇంత ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదనేది మా యొక్క డిమాండ్. ఇంత చేయాలా? కులగణన చేయాలి, వాళ్ళ ఎంపెరికల్ డేటా తీయాలి, వాళ్ళ ఎకనామిక్ స్టేటస్ డేటా తీయాలి. ఇవన్నీ ఎక్కడవుతాయండి? ఇది అవసరమా? రెండోది, వర్గీకరణలో ఇటు తిరిగి మాదిగలకి తక్కువే వస్తుంది పర్సంటేజ్, ఎందుకంటే ఇక్కడ జనాభా మాలలు అధికంగా ఉన్నారు కాబట్టి మాదిగలకి తక్కువ వస్తుంది, మాలలకి ఎక్కువ వస్తుంది. మరి ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రంలో వర్గీకరణ అవసరం ఏముంది?
ఎక్కువ మాలలు ఉన్నటువంటి రాష్ట్రంలో మాదిగలకి ఏ రకంగా ఉపయోగపడుద్ది? మందాకృష్ణ చేసేవన్నీ కూడా మాదిగలకి నష్టం చేసేటటువంటి ఆర్గ్యుమెంట్స్. చమర్లు ఉత్తర భారతదేశంలో ఎవరు వర్గీకరణ కోరుకోవటం లేదు, వాళ్ళు మాకు వద్దు అంటున్నారు. దేశంలో ఉన్న దళిత పార్టీలన్నీ కూడా వర్గీకరణకు వ్యతిరేకం. బహుజన సమాజ పార్టీ వ్యతిరేకం, ఆర్జేడీ వ్యతిరేకం, జేడీయూ వ్యతిరేకం, రామ్విలాస్ పాస్వాన్ పార్టీ వ్యతిరేకం, మరి అలాగే రామ్దాస్ అత్వాలే పార్టీ వ్యతిరేకం. కేంద్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ఇవాళ ప్రభుత్వంలో ఉన్న కూటమిలో ఉన్న పార్టీలు కూడా వ్యతిరేకంగా ఉన్నాయి వర్గీకరణకి. మరి అలాంటి
నియోజకవర్గ వ్యాప్తంగా పలు చెరువులను ఆయకట్టు ఎలక్షన్స్ నిర్వహించిన నేపథ్యంలో అట్లూరి మండలంలోని కామసముద్రం చెరువుకు టీడీపీ వైసీపీ మద్దతుదారులు పోటాపోటీగా ఎలక్షన్లో పాల్గొన్నారు అభ్యర్థులు. ఇక హైడ్రామాల మధ్య ఎన్ఓసీ సర్టిఫికెట్ కావాలని మెలికపెట్టారు అధికారులు. ఎలక్షన్స్ నోటిఫికేషన్ ప్రకారం గెజిట్లో లేని ఎన్ఓసీ సర్టిఫికెట్ కావాలని ఏ విధంగా అడుగుతారని అధికారులను నిలదీశారు వైసీపీ అభ్యర్థులు. ప్రశ్నార్థకంగా మారిన కామసముద్రం ఆయకట్టు ఎలక్షన్స్ అధికారుల తీరును నిరసిస్తూ నీటి సంఘం ఎలక్షన్స్ బాయ్కాట్ చేసి జై జగన్ జై వైసీపీ అంటూ నినాదాలు చేస్తూ బయటికి వెళ్లిపోయారు అభ్యర్థులు.
బాయ్కాట్ చేసినాం.
భారీ బలగాలతో వచ్చింది.
భారీ బలగాలతో వాళ్ళు చూసారు కదా మీరు తీయండి.
భారీ బలగాలు
భారీ బలగాలతో వచ్చి 12 మంది వాళ్ళు ఓన్లీ. వాళ్ళు నామినేషన్ వేసేదానికి కూడా మనుషులు లేరు. ఒక వ్యక్తి నామినేషన్ వేస్తే బలపరిచేదానికి ఇద్దరు కావాలా, బలపరిచే వ్యక్తులు కూడా వాళ్ళకు లేరు.
బలపరిచేదానికి మనిషి లేడు, ఇద్దరు కావాలా. బలపరిచే వ్యక్తులు కూడా లేకుంటే వాళ్ళకు
ఒక మూడో వార్డులో వచ్చేసి ఒక మనిషి బలపరిచేవాడు, ఒక మనిషి ఓటరు, ఒక మనిషి.
వార్డుకి ఇద్దరు ఉన్నారు వాళ్ళు. ఎవడైనా సరే వైఎస్ఆర్ వాడు ఆ రెడ్డి గాని వాడు ఒక ఇంటికి పెరుక్కోమనండి, ఇష్టముండ పని చేయకుండా దొంగతనంగా వచ్చి
రెడ్డి గాడు
ఎప్పుడైనా సరే కొంపలు
జై జగన్. నేను కూడా మండలం వైస్ ప్రెసిడెంట్.
ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం వినతి పత్రం అందించడానికి వెళ్తున్న ఎన్టీఆర్ జిల్లా వైకాపా అధ్యక్షులు దేవినేని అవినాష్, నందిగామ మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, జగ్గయ్యపేట ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు మరికొంతమంది రైతులతో కలిసి కలెక్టరేట్ కు ర్యాలీగా వెళ్లబోతుండగా పోలీసులు అడ్డుకున్నారు. ర్యాలీకి అనుమతి లేదంటూ తెలిపిన పోలీసులు దీంతో పోలీసులకి నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ముందస్తు ఘర్షణ వాతావరణం జరగకుండా వీరందరినీ అరెస్టు చేసి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ తరలించారు. ఎట్టకేలకు మరో బృందంతో ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ రైతులతో కలిసి కలెక్టరేట్లకు ర్యాలీగా వెళ్లి అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు.
రైతుల గోడు ప్రభుత్వానికి తెలిసేలా ఈ నిరసన చేపట్టనున్నట్టు తెలిపారు. రైతులే ప్రభుత్వం వలన నష్టపోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మిల్లర్స్ లబ్ధి చేకూర్చే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందని మండిపడ్డారు.
మేరకు రైతుల పక్షాన పోరాడుతుంటే నాయకుల్ని, రైతుల్ని కూడా జైల్లో పెట్టి నిర్బంధించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాత్రమే. రైతుల పక్షాన ఏమడుగుతున్నాం మేము? మీరు ఏదైతే హామీలు ఇచ్చారో రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 కోట్ల పెట్టుబడిని ఏ విధంగా ఇచ్చారు, ఏ విధంగా ఇస్తానన్నారు, ఏ విధంగా ఇచ్చారు, ఎంత ఇచ్చారు, ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు, రైతు భరోసా కేంద్రాలు ఏమైనాయి, రైతు భరోసాలకు ఏమైనాయి, మద్దతు ధర ఏమైంది, గిట్టుబాటు ధర ఏమైంది, ఏదైతే పాడైపోయిన ధాన్యం ఏమైంది, వాటికి ఇచ్చే మీరు రేట్లు ఏంటి, ఇవన్నీ కూడా మీరు చేస్తానన్న పనులే కదా, ఎందుకు చేయట్లేదని చెప్పి రైతుల పక్షాన కలెక్టర్ ఆఫీసులో విజ్ఞాపన పత్రం ఇస్తానని వెళ్తే ఈరోజు ఎన్టీఆర్ జిల్లా నాయకులందరినీ కూడా నిర్బంధించి పోలీస్ స్టేషన్ తిప్పి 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 ఈరోజు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ఎటువంటి ఆటవిక రాజ్యంలో ఉన్నాం, ఎటువంటి ఆటవిక ప్రభుత్వంలో ఉన్నాం అనేది తెలియడానికి ఇది ఉదాహరణ మాత్రమే. ఈరోజు చూస్తున్నాం దేశంలో మరి ఇది ఒక వింత. దేశంలో ఎప్పుడూ కూడా కలెక్టర్ ఆఫీసుకు తాళాలు వేసిన దాఖలు లేవు. కానీ ఈరోజు వినతిపత్రం ఇవ్వడానికి వెళ్తే కలెక్టరేట్ ఆఫీసుకు కూడా తాళాలు వేసి కలెక్టర్ దగ్గర నుంచి సబ్ కలెక్టర్ వరకు ఎవరు లేకుండా చేసి, ఏవో లేకుండా చేసి, తహసీల్దార్ లేకుండా చేసి, అసలు కలెక్టర్ ఆఫీసులు లేకుండా చేసి కలెక్టర్ ఆఫీసు తాళాలు వేస్తే, అయినప్పటికీ కూడా కలెక్టర్ వచ్చే వరకు కూడా మేము ధర్నా చేస్తాం, మేము వినతి పత్రం ఇచ్చే వెళ్తామని చెప్పి చేస్తే ఈరోజు అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన తర్వాత కలెక్టర్ ఆఫీస్ ఓపెన్ చేశారు. అయినప్పటికీ కూడా మేమంతా కూడా ఛేదించుకొని రైతుల కోసం వినతి పత్రం ఇవ్వటానికి బైకుల మీద గోడలు దూకి వినతి పత్రం ఇవ్వాల్సిన దుస్థితి ఈ రాష్ట్రంలో ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇదా మీరు రైతులు చేసే పని? రైతులకు మీరు ఏం చెప్పారు? ఎటువంటి కళ్ళబొల్లి మాటలు చెప్పారు? ఈరోజు మీరు చేస్తున్న పనులేంటి? ఒక్కటి కూడా మీరు చేయకుండా రైతుల్ని మోసం చేయాలని చూస్తే కనుక ఈ రైతుల తరపున పోరాడే పార్టీ ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా రైతుల వైపు పోరాడతాం, రైతుల వైపు పక్షాన్ని నిలబడతాం. తప్పకుండా రైతులకు మేలు చేసే విధంగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేర్చే విధంగా, అమలు చేసే విధంగా ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేస్తుందని తెలియజేస్తున్నాం.
జమిలీ అమల్లోకి వచ్చినా ఎన్నికలు జరిగేది 2029లోనే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు సీఎం చంద్రబాబు నాయుడు. మీడియాతో ముఖ్యమంత్రి చంద్రబాబు చిట్చాట్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒకే దేశం ఒకే ఎన్నిక విధానానికి ఇప్పటికే మా మద్దతు ప్రకటించామన్నారు. జమిలీపై అవగాహన లేని వైసీపీ పబ్బం గడుపుకోవటానికి ఏది పడితే అది మాట్లాడుతోందని తెలిపారు. వైసీపీ నేతల మాటలు ప్రజల్లో ఎప్పుడో విశ్వసనీయత కోల్పోయాయని పేర్కొన్నారు. వాళ్లు చేసే డ్రామాలు చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు. రాష్ట్రంలో సుస్థిర ప్రభుత్వం కొనసాగుతుందని వెల్లడించారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 డాక్యుమెంట్ను మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఆయన కోరారు. విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, పాఠశాలలతో పాటు ప్రతి చోట దీనిపై చర్చ జరగాలన్నారు. విజన్ 2020 సాకారమైన తీరు నేటి తరం తెలుసుకోవాలని పేర్కొన్నారు. 1996 నాటి ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు, 2020 నాటి పరిస్థితులు బేరీజు వేస్తే విప్లవాత్మక మార్పులు అందరి కళ్లకు కనిపిస్తాయన్నారు. 2047లోనూ ఇదే పునరావృతమవుతుందని చెప్పారు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.